Hello, ఈరోజు చాలా సింపుల్ రెసిపీ, అందరికీ తెలిసిన రెసిపీ అండి, అందరికీ ఇష్టమైన రెసిపీ చేస్తున్నా. అదే నిమ్మకాయ పులిహోర. ఇంట్లో నిమ్మకాయ పులిహోర రెసిపీ సింపుల్ ప్రాసెస్లో చాలా బాగుండేలా చూపిస్తాను, ఫాలో అవ్వండి. అయితే ఇక్కడ నిమ్మకాయ పులిహోర చేసుకోవడానికి అన్నం అయితే పొడి పొడిగా ఉండాలి. ఆ తర్వాత నిమ్మకాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పల్లీలు, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. అదేవిధంగా నిమ్మకాయలను కట్ చేసి తీసుకున్నానండి. నెక్స్ట్ అయితే బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే నిమ్మకాయ పులిహోర అలాగే చింతపండు పులిహోరలో ఇలా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, పల్లీలు, శనగపప్పు వేసుకున్నాను. ఆ తర్వాత మినపప్పు యాడ్ చేసుకున్నాక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిర్చి వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలండి. ఇలా ఫ్రై అయ్యాక నిమ్మకాయ రసాన్ని వేసుకోవాలి. నెక్స్ట్ పసుపును యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మరోసారి కలుపుకున్నాక ఇది అనేది మనము ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవచ్చు అండి. చల్లారాక పిల్లలకు అప్పటిదప్పుడే అయినా కలిపించవచ్చు అన్నము. ఆ తర్వాత అన్నం వేసుకోవాలి, కొంచెం కొంచెం ఇలా మొత్తం వేసుకోవాలి. వేసుకున్నాక మెల్లమెల్లగా కలుపుకోవడం అయితే స్టార్ట్ చేయాలండి. ఇందులో ఇంగువ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. ఈ నిమ్మకాయ పులిహోర చాలా బాగుంటుందండి టేస్ట్. జర్నీ చేసేటప్పుడు కూడా ఈ నిమ్మకాయ పులిహోర తీసుకెళ్తే చాలా ఇష్టంగా తింటారు. అలాగే అది తొందరగా అయితే ఖరాబ్ కాదు. ఇలా మొత్తం కలుపుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతే అండి, ఈజీ రెసిపీ నిమ్మకాయ పులిహోర. పిల్లలకైతే చేసి పెట్టవచ్చు, ఇష్టంగా తింటారు. Thank you అండి, thank you for all. Please subscribe, please share.